ఏకీభవిస్తున్న బిడ్డల్ని, ఎక్కడున్న బిడ్డల్ని తండ్రి దర్శించి దర్శిస్తున్నందుకు స్తోత్రము నాయన. తండ్రి అయా తండ్రి ప్రభా, తండ్రి తమ చిత్త ప్రకారం మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రము తండ్రి. ప్రభా, మందిరంలో ఉన్న బిడ్డల్ని నాయన, లైవ్లో ఉన్న బిడ్డల్ని నాయన ఆశీర్వదించండి, దీవించండి, బలపరచండి. యేసుక్రీస్తు నామములో, యేసుక్రీస్తు నామములో, యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక సంఘటన మీతో చెప్పి నేను వాక్యంలోకి వెళ్తాను. సాక్షి. ఒక వ్యక్తి ఒక దూర ప్రాంతం నుంచి నా దగ్గరికి వచ్చాడు. ఆయన ఎలాంటి వ్యక్తి అంటే ఆయనకి రెండు కళ్ళు కనిపించవు, యవ్వనస్తుడే. అయితే ఆయన ట్రైనింగ్ నిమిత్తము విశాఖపట్నంలో ఉన్న ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాడు. అంటే చూపు కనిపించిన వాళ్ళకి ఆయన ఆయన ఏమాత్రం కూడా కనిపించదు, ఆయన గుడివాడు. అయితే ఆయనకి ట్రైనింగ్ ఇస్తుంది ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో. అలాంటి వ్యక్తులకి ట్రైనింగ్ ఇచ్చి కంప్యూటర్లో వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ ఆధారపడి జీవించడానికి ఒక మార్గాన్ని చూపెడుతుంది. ఈ బిడ్డ యొక్క తల్లిగారు సేవకురాలు, మంచి సేవ చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. అనేక మందికి ఆవిడ ఆదర్శంగా ఉండి దేవుని నామహిమార్థం బ్రతుకుతుంది. ఆవిడకి ఇచ్చిన ఇద్దరు కుమారులు కూడా ఈ రకమైన లోపంతోనే బాధపడుతున్నారు. కానీ ఆవిడ దేవుని యందు సంపూర్ణ విశ్వాసం చేత బలంగా వాడబడుతుంది సేవకురాలు. అయితే మాకున్న పరిచయం తక్కువే. అమ్మ నాకు కొద్ది రోజుల క్రితమే తెలుసు. కానీ అమ్మ నాకేం చెప్పిందంటే, ఇలా ఊరు ఊరి నుంచి వచ్చాము, హాస్టల్లో ఉంచుదాం అనుకున్నాం, హాస్టల్లో కొంచెం ఫెసిలిటీస్ తక్కువ, అంటే అబ్బాయికి ఇబ్బంది పడతాడు నాయన, ఏం చేయాలో తెలియట్లేదు, ఈయన మాత్రం మంకుపట్టు పడుతున్నాడు, నేర్చుకుంటాను నేర్చుకుంటాను ఇక్కడే ఉంటాను అంటున్నాడు, ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలని ఆవిడ చెప్పినప్పుడు ముందుగా నేను అనుకున్నాను, నేను సేవ పరిచర్యకి వెళ్ళిపోతాను కదా, సేవకురాలు కూడా నాతో వచ్చేస్తారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. ఇతను కంప్యూటర్ కోర్స్ అయిన తర్వాత ఇంటికి వస్తే ఎవరు చూస్తారు, ఎవరు నాకు మా ఇంటి దగ్గర ఎవరు ఉండరు, నేను, నా భార్య, ఇద్దరు బిడ్డలు. మరి ఎవరొకరు ఇతనికి గైడెన్స్ ఇవ్వడానికి కానీ కేర్ టేకర్ కానీ ఉండాలి కదా, ఎలాగా అని ఆలోచించినప్పుడు, అమ్మ మరి సేవకు వెళ్ళిపోతాను, మరి కేర్ టేకర్ లేకుండా ఎలాగా అంటున్నప్పుడు పాస్టర్ పాస్టర్ గారు అన్నారు, లేదు లేదు, దేవుని చిత్తం, మరి ఇలాంటి వాళ్ళకే కదా మనం ముందుకెళ్ళాలి, మన పని మనం చేసుకుందాం, ఇతని గురించి కూడా కొంచెం సమయాన్ని మనం తగ్గించుకుని మన అవసరాలు తగ్గించుకుని ఇదే పరిచర్య అనుకుని ముందుకెళ్దాం కొన్ని రోజులు అని చెప్పింది. మేమిద్దరం కూడా అంగీకరించి అంగీకరించాం. అతను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం. ఆ అతను ఇంట్లోకి వచ్చినప్పుడు బాగుంది. తర్వాత అతను ఎప్పుడైతే క్లాసెస్కి వెళ్తున్నాడో కొంచెం సమస్య నేను చూడుతాను. అంటే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ఒక కొత్త రకమైన వాతావరణం, కొత్త రకమైన పరిస్థితులు నేను ఎదుర్కొంటున్నాను, వ్యతిరేకతలు ఎదుర్కొంటున్నాను గృహంలో సైతం. అది ఎప్పుడూ కూడా మాకు కనిపించదు. అయితే ఎందువల్ల శాంతి తక్కువగా ఉంది, ఎందువల్ల ఇబ్బంది పడుతున్నాం, ఎందువల్ల ఎలా ఉందని మేము అడుగుతా ప్రార్థన చేస్తున్నప్పుడు అతనికి దేవుడు మాకు చూపెట్టింది ఏంటంటే, ఒక నెల రోజుల పాటు ఆయన క్లాస్కి వెళ్ళాడు. కానీ నెల రోజులు కూడా అగ్నిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది సమస్య. అంటే వాతావరణం ఎక్కడి నుంచో దాడి, ఎక్కడి నుంచో ప్రార్థన చేసుకుంటున్నాం, ఏంటి కారణం, ఏంటి ప్రభా, ఏంటి ప్రభా, ఏంటి ప్రభా అని అడుగుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఆయన చూపెట్టాడు. ఆయన పేరు స్టీఫెన్, నెల్లూరు ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి. అయితే నేను నేను కనిపెట్టాను, దేవుడి దగ్గర కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు అతని దగ్గర సేవా పిలుపు కనపడుతుంది. సేవకు దేవుని చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి అతను, దేవునికి సమర్పించబడ్డ వ్యక్తి, తల్లి చేత తనకు తాను సమర్పించుకున్నాడు దేవుని చిత్త ప్రకారం. అయితే సేవలో వెళ్తున్న మార్గంలో ఉన్న కష్టాలు, బాధలు, వ్యతిరేకతను చూసి ఆ వ్యక్తి ఏమయ్యాడంటే, అయ్యో నేను సేవ చేయలేను. ఎందుకంటే చాలా మంది అన్నారంట, నీకు రెండు కళ్ళు కనిపించవు కనుక నువ్వు సేవలో పెద్దగా నువ్వు ముందుకెళ్ళలేవు, కానీ నువ్వు ఏదైనా కంప్యూటర్కి సంబంధించిన ఉద్యోగం చేసుకుంటే నువ్వు బ్రతకగలుగుతావు, కంప్యూటర్కి సంబంధించిన ఉద్యోగం చేసుకుంటే నువ్వు బ్రతకగలుగుతావు కనుక నువ్వేం చేయాలి, కంప్యూటర్కి సంబంధించిన పని చేయి, సేవ నువ్వు పని చేయదన్నారంట. తల్లి గారు పాపం సేవ చేస్తుంది, తమ్ముడు కూడా సేవ సేవకు సహాయంగా ఉన్నాడు. ఈ వ్యక్తి మాత్రం సేవలో ఏమాత్రం కూడా ముందుకెళ్ళట్లేదు. తల్లి బాధపడుతుంది, బాధపడుతుంది, బాధపడుతుంది. ఒక ఐదు సంవత్సరాల పాటు ఆమెకున్న ధనం అంతా కూడా అక్కడికి ఎక్కడికి అక్కడికి వెళ్ళి అతనికి ఏదో ఒకటి నేర్పాలి, నేర్చుకుంటానని మొక్కుబడి పట్టి దేవుని సేవను విడిచిపెట్టి ముందుకెళ్ళిపోతున్న వ్యక్తి. అయితే అలాంటి వ్యక్తి నా ఇంటికి వచ్చినప్పుడు నేనేమనుకున్నానంటే, ఇతనికి నేర్పితే నాకు తెలియదు ముందు, ఇదంతా కూడా నాకు ఎవరు చెప్పలేదు. అతను కళ్ళు కనిపించమని తెలుసు. అతన్ని ఆదరిస్తే అతని యొక్క భవిష్యత్తుకి ఎవరి మీద ఆధారపడకుండా అతను బ్రతుకుతాడు కదా, ఎవరి మీద ఆధారపడకుండా అతను బ్రతుకుతాడు కదా, సహాయం చేస్తానని నేను సహాయం చేయడానికి, అంటే దేవుని చిత్త ప్రకారం దేవునికి ఇష్టమైన పని కనుక ఇది నేను చేయాలని నేను ముందుకెళ్ళాను. అయితే అదంతా కూడా చాలా వ్యతిరేకమైన పోరాటం అదంతా కూడా. అయితే ఆ తల్లి వచ్చింది. తల్లితో నేను మాట్లాడినప్పుడు, అమ్మ ఇది సేవకు ఇతను పిలువబడ్డాడు, ఇతను సేవకు మాత్రం అన్ని ద్వారాలు ఇతని గురించి మూసిపోయాయి, సేవ ద్వారం మాత్రమే తెరవబడి ఉంది, కానీ ఇతను పారిపోతున్నాడు అని చెప్తున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడు, యోనా యొక్క ప్రయాణం, యోనా యొక్క ప్రయాణం. యోనా ఏం చేశాడంటే, యోనా గ్రంథం మనం చూస్తే దేవుని చేత ఆజ్ఞాపించబడి నివేనా పట్టణాన్ని నివే నినేవా పట్టణస్థులకి సువార్త ప్రకటించమని ఆయన ఆజ్ఞాపించబడి ఆ మాట వినకుండా తన చిత్త ప్రకారం తనకిష్టమైనట్టు పారిపోయినప్పుడు ఒక విషయం గమనించారు మీరు.
చూస్తే ఇక్కడ ఆయనకి మాత్రమే నష్టం జరిగిందా? ఆయనకి మాత్రమే వ్యతిరేకత వచ్చిందా? ఆయనకి ఆయన మీద మాత్రమే ఉగ్రత దిగిందా అంటే కాదు. దేవుని చిత్త ప్రకారం వెళ్లకుండా ఉన్న వ్యక్తి తన సొంత చిత్తంతో వెళ్తున్నప్పుడు తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వేడిని, ఆ వ్యతిరేకతను ఎదుర్కొంటారని నేను ఈ నెల రోజుల్లో గ్రహించాను. ఎందువల్లంటే ఇప్పుడు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఒక పరిశుద్ధుడు కానీ, ఒక నీతిమంతుడు కానీ, ఒక సేవకుడు కానీ, ఒక విశ్వాసి కానీ ఇతరులకు సహాయం చేస్తే, ఇతరుల్ని ఆదరించినా సరే కొన్నిసార్లు మనం సమస్యను ఎదుర్కొంటాం. నేను ఈ నెల రోజులు చూసి నేను అడిగాను, ఎందుకు ఈ సమస్య వస్తుంది, ఎందుకు ఈ వ్యతిరేకత, ఎందుకు ఈ గలిబిలి ప్రభువా, ఏం జరుగుతుంది ప్రభువా అని అడిగినప్పుడు యోనా యొక్క ప్రయాణం, సేవకు ఎన్నుకోబడ్డ వ్యక్తి, సేవకు సమర్పించబడ్డ వ్యక్తి సేవను విడిచిపెట్టి తన సొంత చిత్తంతో పారిపోయి నీ దగ్గరికి వచ్చాడు. నువ్వు తెలియక అతన్ని ఆదరించి అతన్ని తీసుకెళ్ళి ఆ పని నేర్పుతున్నావు, విడిచిపెట్టన్నాడు. అతను వెళ్ళిపోవడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. మేము స్పష్టంగా చెప్పాం, ఇది దేవుని నిర్ణయం, మా బ్రతుకులు దేవుని చిత్తానుసారం మేము దేవునికి సమర్పించుకున్నాం. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. ఇంతకాలం దేవుని ప్రేమ నిమిత్తం నిన్ను ఆదరించాం, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా పరిగెడతాను నీకు శ్రేష్టం కాదు, క్షేమం కాదు కనుక దేవుని చిత్తానికి లోబడు. ఇక్కడ ఉన్న ఫలానా నువ్వు మోకాళ్ళు వేస్తే మోకరిస్తే నిన్ను నేను అభిషేకించి దేవుని సేవ నిమిత్తం నేను పంపుతానని ఆ వ్యక్తితో చెప్పినప్పుడు ఆయన ఒప్పుకోలేదు. చాలా చాలా పోరాటం అనమాట. ఈ నెల అయిపోయింది కదా, ఇంకా రెండు అయితే పాసమంది ఎత్తి సముద్రంలో పాడేస్తాం. యోనాను ఎలాగైతే పాడేశారో నిన్ను కూడా అలా పాడేస్తాం, వెళ్ళిపో అన్నారు. అప్పుడు ఏం చేశాడంటే లోపడ్డాడు, ప్రార్థన చేశాను, అతనికి అభిషేకించాను, అతను సేవకు వెళ్ళిపోయాడు. అంటే ఒక పరిశుద్ధాత్మ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మన గృహంలో ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను ఎవరైనప్పటికీ భర్త కానీ, బిడ్డలు కానీ, భార్య కానీ, లేకపోతే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా దేవుని చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి తన సొంత చిత్తంతో ముందుకు వెళ్తా తన సంఘాన్ని నడిపించాలనుకున్నా, తన కుటుంబాన్ని నడిపించాలనుకున్నా సరే అక్కడ వ్యతిరేకత అనేది ఖచ్చితంగా మనం చూడగలుగుతాం. ఎందువల్లంటే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు బోధించిన దాన్ని మీకు చెప్తున్నాను, సంఘానికి చెప్తున్నాను. చూడండి, దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును. యోనా మొదటి అధ్యాయం మొదటి అధ్యాయం నాలుగో వచనం చదువుతాను. అయితే యెహోవా సముద్రం మీద గొప్ప పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బద్దలైపోవు గతి వచ్చెను. కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడను చులకన చులకన చేయుటికి అందులో సరుకులు సముద్రంలో పారివేసిరి. వీళ్ళకి సంబంధం లేదు, కానీ ఆర్థిక నష్టం జరిగింది. ఏమైంది? ఆర్థికంగా వీళ్ళు నష్టపోయారు. ఎక్కడ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి రవాణా చేస్తున్నారు, ఎంతో వ్యయ ప్రయాసాలు పడి ఎంతో ధనాన్ని వెచ్చించి వీళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే తము తెచ్చుకుంటున్న ధనాన్ని, సరుకుల్ని, తమ వర్తగా వర్తకాన్ని అంతటిని కూడా సముద్రంలో పాడేశారు. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్న వ్యక్తితో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు నువ్వు ఆర్థికంగా నష్టపోతావు. ఎవ ఏ వ్యక్తి అయినా సరే ముందు గమనించండి, దేవుని చిత్తం చిత్తం కాని వ్యక్తితో, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్న వ్యక్తితో మనం కలిసి ప్రయాణం చేస్తే మనం ఆర్థికంగా నష్టపోతాం. ఇక్కడ చూడండి, స్పష్టంగా చెప్పడం ఏమనంటే వారు సరుకులు ఎత్తి సముద్రంలో పాడేశారంట. మనం ఏం చేయాలంట? ఆర్థికంగా నష్టపోతాం. ఒక వ్యక్తి దేవుని సేవకు ఎన్నుకోబడిన తర్వాత కానీ, దేవుని చేత పిలవబడిన తర్వాత కానీ, ఆ వ్యక్తి దేవుని చేత ఒక ఒక కార్యాన్ని చేయమని ఆజ్ఞాపించబడిన తర్వాత కానీ, తన సొంత చిత్తం చేసుకోవడానికి ఆ వ్యక్తి ప్రయత్నం చేసి ముందుకెళ్తున్నప్పుడు ఏమవుతుంది? ఆర్థికంగా ఏమవుతుందంట? ఆయన పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా నష్టపోతారు. ఇది నిజం. ఇది పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు నాకు బోధించింది. నేను చూశాను ఇది నా అనుభవాన్ని బట్టి, పరిశుద్ధాత్మ దేవుడు నాకు బోధించిన దాన్ని బట్టి నేను మీకు చెప్తున్నాను అందరికీ. ఇక్కడ చూడండి, ముందుగా ఏమైంది? ఆర్థిక నష్టం వచ్చింది. ఏమైంది? వారికి సంబంధం లేదు, కానీ యోనాతో చేస్తున్న ప్రయాణం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్న వ్యక్తితో ప్రయాణం చేస్తున్నారు కనుక ఇక్కడ ఏమైంది? ఆర్థికంగా నష్టం వచ్చింది వాళ్ళకి. చూడండి, గొప్ప తన
అప్పటికి యోనా ఓడ దిగువ భాగమున పోయి పండుకొని గాఢ నిద్ర పోయి ఉండెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీవి నీకేమి వచ్చియున్నది? లేచి నీ దేవుడిని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరింపునేమో అనెను. అందులో ఒకడు, వారు ఎవనిని బట్టి ఇంత కీడు వచ్చినను సంభవించినది తెలియుటకై మనము చీట్లు వేద్దుము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని చీట్లు వేయగా చీటి యోనా మీదకి వచ్చెను.
చూడండి, తర్వాత ఏమవుతుందంట? ఆర్థికంగా నష్టపోతారు, తర్వాత కీడు సంభవిస్తుందంట. ఏమవుతుంది? కీడు సంభవిస్తుంది. దేవుని చిత్తానికి, దేవుని ఆజ్ఞకు లోబడకుండా తన సొంత చిత్తాన్ని ఎన్నుకుని వెళ్తున్న వ్యక్తితో ఎవరు ప్రయాణం చేసినప్పటికీ కూడా ఆర్థికంగాను తర్వాత కీడు అనేది కూడా సంభవిస్తుంది. ఏం సంభవిస్తుంది? కీడు సంభవిస్తుంది అంట. మళ్ళీ స్పష్టంగా చెప్పబడుతుంది యోనా గ్రంథంలో, కీడు సంభవిస్తుంది.
వారు అతన్ని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో, నీ వ్యాపార వ్యాపారమేమిటో, నీవు ఎక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియచేయమనగా.
ఉమ్.
అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిను సృష్టికర్తయైన ఆకాశమందు దేవుడు అయిన యెహోవా యొద్ద నుండి నేను భయభక్తులు కలవాడనై ఉన్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
తాను యెహోవా సన్నిధి నుండి పారిపోవుచున్నట్లు అతడు ఆ మనుషులకు తెలియచేసి ఉండగా గనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడి, నీవు చేసిన పని ఏమిటని అతన్ని అడిగిరి.
చెప్పండి కదా.
అప్పుడు వారు సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికముగా వచ్చినది, సముద్రము మా మీద రాకుండా నిమ్మగ నిమగ్నమగునట్లు మేము నీ నీకేమి చేయవలెనని అతన్ని అడుగగా, యోనా, నన్ను బట్టి ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చినని నాకు తెలిసి ఉన్నది, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి.
అప్పుడు సముద్రం మీ మీదకి రాకుండా నిమ్మలించిన మాట చెప్పింది. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్న వ్యక్తితో మన ప్రయాణం ఎలా ఉంటుందంటే ఒక నడి సముద్రంలో ప్రయాణంలో ఉంటుంది. ఏ వ్యక్తి ఏ వ్యక్తి అలాంటి వ్యక్తితో ప్రయాణం చేస్తే, ఒకవేళ నువ్వు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నావా, లేకపోతే నీ కుటుంబంలో ఎవరైనా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నారా, అలాంటి వ్యక్తులతో ప్రయాణం ఎలా ఉంటుందంటే అల్లకొల్లలో ఉన్న సముద్రంలో ప్రయాణంలో ఉంటుంది. ఏమని చెప్తున్నాడు యోనా? ఇది నా నిమిత్తం వచ్చింది కనుక నన్ను ఎత్తి సముద్రంలో పడేస్తే ఈ అల్లకొల్లలో ఆగిపోతుందని చెప్పాడు. పరిశుద్ధాత్మదేవుడు నాకు చెప్పింది ఏంటంటే, సేవకుడు సేవకుడా అడుగుతున్నావు కదా ఎందువల్ల ఈ అల్లకొల్లాలు అని, అదిగో ఆ వ్యక్తి నిమిత్తం ఈ ఈ అల్లకొల్లాలు వచ్చింది, ఈ సమస్య వస్తుంది, ఈ కీడు సంభవిస్తుంది అంటే సేవకురాలు ఎత్తి సముద్రంలో పడేస్తున్నది. ఏమంది, నువ్వు వెళ్తావా లేకపోతే యోనాను ఎత్తినట్టు ఎత్తి పారేయమంటావా, వెళ్ళు అన్నది అంతే. వెళ్ళ వెళ్ళగానే అతను లోబడ్డాడు. ఎందువల్ల అంటే నీ జీవితానికి మంచిది నాయన, నీకు ఈ సహాయం కాదు ఏ సహాయం అయినా చేస్తాం, నువ్వు సేవలో నిలబడు, దేవుని ప్రకటించు అని. తల్లిగారికి పెద్ద మందిరం ఉంది అక్కడ, తర్వాత మంచి సేవా పరిచర్య ఉంది, ఆయనకి అన్ని దేవుడు ఏర్పాటు చేశాడు, ఆయనకి లోటేం లేదు, అన్నీ ఏర్పాటు ఉంది. కానీ భౌతికంగా ఈ లోకానుసారంగా ఆయన ఏదైనా స్థానం సంపాదించి ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆశపడుతున్నాడు. తప్పు కాదు లోకరీత్యా, కానీ దేవుని చిత్తం ఏంటంటే ఆయన సేవకుడిగా దేవుని చేత ఎన్నుకోబడ్డాడు, ఆజ్ఞాపించబడ్డాడు, తనకు తాను సమర్పించుకున్నాడు. తల్లి చేత సమర్పించబడ్డవాడు ఏమవుతుంది, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తే ఏమో ఏమైందంటే అతను మాత్రమే కాదు, అతన్ని ఆదరించిన సేవకుని సైతం ఆ సమస్యను ఎదుర్కొన్నాడు, సేవకుని సైతం, కుటుంబం సైతం. అందువల్ల ఈరోజు నువ్వు గమనించుకో, నీ ప్రయాణంలో నీ ప్రయాణంలో నీ ప్రయాణంలో ఎవరైనా నీ కుటుంబంలో దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నారేమో, ఒకవేళ నువ్వే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్నావు, నిన్ను గమనించుకో, దాన్ని సరి చేసుకో. ఈ అల్లకల్లోనికి కారణం, ఆర్థిక సమస్యలకు కారణం, ఇబ్బందులకు కారణం పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ప్రతి సమస్యకు ఒక కారణం ఉంటుంది. ఒకవేళ నువ్వు వెళ్తున్న మార్గంలో నువ్వు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ఈ ఈ పోరాటం దేని నిమిత్తం అంటే దేవుని చిత్తానికి వ్యతిరేకంగా. ఆ వ్యక్తి ఎలాగైతే యోనాలా పారిపోయి ఎల్వి ప్రసాద్ హాస్పిటల్లో కంప్యూటర్ కోర్సు నేర్చుకుని ఉన్నతమైన స్థితికి వెళ్ళాలనుకుంటున్నాడు. ఆయన తనకున్న సమస్యను ఆయన విడిచిపెట్టాడు. ఎంతగా పోరాడుతున్నాడు అంటే ఆ కంప్యూటర్ ముందుకు వచ్చి బాగా కళ్ళు కనపడిన వాళ్ళు కూడా అంతగా పోరాడరు. కానీ ఆయన నేర్చుకోవడానికి ఆయన ఎంత ఎంత పట్టుదల అంటే నేను ఆశ్చర్యపోయాను. నేను కొన్నిసార్లు ఒకటి రెండు సార్లు రాలేకపోయిన సమయానికి ఆయన మధ్యాహ్నం తీసుకురావాలి, నేను ఆరు గంటలకు వస్తే ఆరు గంటల వరకు కూడా అక్కడే కూర్చున్నాడు. కూర్చుని అంటున్నాడు, పర్లేదు అన్న, ఇంకా అర అరగంట లేట్ అయినా పర్లేదు, నేను ఇక్కడే ఉంటాను, నేర్చుకుంటాను అంటున్నాడు. అంటే ఎంత ఎంత పట్టుదల, పరిశుద్ధ. కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్న వ్యక్తిలో ఉన్న పట్టుదల కానీ, తెలివితేటలు కానీ, ఎలాంటి ఎలాంటి పోరాట పట్టింపు కానీ పనిచేయదండి. నేను ఆ వ్యక్తిని చూసి గమనించాను. అది వృధా అయిపోయింది. నెల రోజులు కష్టపడిందంతా వృధా అయిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సేవ చేయమని పిలుస్తున్న తర్వాత నేను ఉద్యోగం చేసుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఎందువల్లంటే సేవ కొంచెం పోరాటం కనుక ఉద్యోగం చేసుకుని ఏ యూఎస్ వెళ్ళిపోయినా ఇంకే దేశం వెళ్ళిపోయినా సరే బాగా బ్రతుకుతాను కదా. ఈ పోరాటం, ఈ సేవ అనేది దేవుడికి డబ్బులు ఇస్తాను. అయ్యా నీకు సేవకి నేను ధనాన్ని ఇస్తాను. ఆయన ఒప్పుకోవట్లేదు, నాతో మాట్లాడుతున్నాడు. అయితే అప్పుడు నేను నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఇంకో షార్ట్ కట్ కనిపెట్టాను. నా భార్య ఎలాగ సేవ చేస్తుంది కనుక ఆవిడ సేవ చేస్తుంది, నేను ఆవిడ తోడుగా నిలబడతాను. తోడంటే ధనం ఇస్తాను, నాకు వచ్చిన శాలరీలోనే నాకు వచ్చిన డబ్బుల్లోనే ఆవిడకి ఇస్తాను, ఆవిడ సేవ చేస్తుంది. అది కూడా ఆయన అంగీకరించలేదు. ఎందువల్లంటే అనేక సమస్యలు, అనేక బాధలు, అనేక కష్టాలు, అనేక అవమానాలు పరిగెడతానే ఉన్నాను. ఇంకా అంటే యోనా గారు మూడు రోజులు చేప కడుపులో ఉన్నారు, నేను చాలా నెలలు సంవత్సరాలు చేప కడుపులో ఉన్నట్టే బ్రతికాను. ఆయనకి లోబడే వరకు కూడా అంధకారం, ఆ చీకటి, ఆ సమస్యను నేను చూస్తూనే ఉన్నాను. చుట్టూ ఇదే ఆర్థిక సమస్యలు, కీడు, బాధ, వేదన, మరణభయం అన్నీ ఆవరించున్నాయి. అయితే ఎప్పుడైతే నేను అంగీకరించానో అవన్నీ కూడా తొలగిపోయి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని చిత్తానికి లోబడి ఒకవేళ సేవకు సమర్పించుకున్నావేమో, ఒకవేళ నీ పరిస్థితుల రీత్యా నువ్వు వెనక్కి పారిపోయావేమో, ఒకవేళ నీకు వచ్చిన ధనం రీత్యా, ఒకవేళ ఇచ్చిన నీకు పేరు ప్రఖ్యాతుల నిమిత్తం నువ్వు సేవల నుంచి వెనకబడిపోయామో, లేకపోతే దేవుడు ఏదైనా కార్యం చెప్తే దాని నుంచి దూరంగా ఉన్నామో, ఒకవేళ విశ్వాస జీవితంలో ఓడిపోయి బ్రతుకుతున్నావేమో, రాజీ పడి బ్రతుకుతున్నావేమో, రాజీ పడే ప్రజల మధ్య నువ్వు ఉన్నావేమో గమనించుకో. ఒకసారి గమనించుకుని నువ్వు నిన్ను నువ్వు సరి చేసుకుంటే నీ జీవితం మార్చబడుతుంది. ఒకసారి చూడండి, తర్వాత వాక్యం చదవండి ఒకసారి. లేవీయకాండం, నిర్గమకాండం
నిర్గమకాండం
ఇరవై ఇరవై
నాలుగు ఇరవై నాలుగు. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం.
అతడు పోవు మార్గమున, నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అతడు పోవు మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంప చూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకుని తన కుమారునికి సున్నితి చేసి అతని పాదముల వద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పరిమిటి వైతివనెను.
అతడు
అంతటా ఆయన అతన్ని విడిచెను. అప్పుడు ఆమె సున్నితిని బట్టి నీవు నాకు రక్త సంబంధమైన పరిమిటి వైతివనెను. చూసారండి, ఎవరు? మోషే గారు దేవుని చిత్తానికి లోబడి, దేవుని ఆజ్ఞకు లోబడి తను చేస్తున్న పని అంతటిని విడిచిపెట్టుకుని ధైర్యంతో ఫరోని ఎదుర్కోవడానికి, ఇజ్రాయెల్ ప్రజలను రక్షించడానికి వెళ్తున్నప్పుడు దేవుడు ఆయన ఎదుర్కొని ఆయన్ని సంహరించబడ్డాడు, చంపబడ్డాడు. ఇది మనందరికి కూడా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. ప్రేమమయుడు, కృపామయుడు, జాలి కలిగినవాడు. కానీ ఈ తండ్రి ఎవరంటే ఎవరండి? క్రమశిక్షణ కలిగిన తండ్రి మన తండ్రి. క్రమశిక్షణ మనకు నేర్పుతాడు. ఆయన ఆజ్ఞకు లోబడి జీవించే జీవితాన్ని మనకి నేర్పుతాడు. ఆయన ఎప్పుడు కూడా తను నిర్ణయించిన నిర్ణయాన్ని, తన నిబంధన ఆయన మీరడండి. ఎప్పుడైనా సరే ఆయన నిబంధన ఆయన మీరడు. అన్యుడు కానీ తన సొంత కుమారులు సైతం, తన సొంత బిడ్డలు సైతం ఆయన నిబంధన మీరి బ్రతకడానికి ఆయన అంగీకరించడు. మంచి ప్రేమమయ ప్రేమమయుడు, మంచి తండ్రి. ఈరోజు ఆ వ్యక్తి పారిపోయాడు యోనాల, కానీ తీసుకెళ్ళి మళ్ళా ఆయన సేవ చేయించుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న వ్యక్తి అనేక సంవత్సరాలు సేవ కడుపులో ఉండి బయటకు వచ్చి దేవుని సేవ చేస్తాడు. ఎందువల్లంటే ఆయన మాట అంటే మాట, అవునంటే అవును, కాదంటే కాదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. చాలా సార్లు నాకు అనుమానం వచ్చింది, అయ్యా మోషే నీకు లోబడ్డాడు కదా, మరి ఎందుకు ఆయనకి ఈ శిక్ష రాబోయింది అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు సమాధానం చెప్పాడు. ఎక్కడంటే ఆది కాండం చదవను,
ఆదికాండం పదిహేడవ అధ్యాయము ఆదికాండం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం నుండి.
గట్టిగా చదవను. ఆ, ఆ,
మరియు దేవుడు, నీవును నీవు మాత్రమే కాక నీ తరం తరువాత వారు తరములలోను నీ సంతతియు నీ నిబంధనను కైకొనవలెను.
ఆ,
నాకును నీకును నీ తరువాత నీ సంతతికి నీ మధ్య మీరు కైకొనవలసిన నా నిబంధన ఏదనగా, మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలెను.
ఆ, ఆ.
మీరు మీ గోప్య చర్మమును సున్నతి పొందవలెను.
అది నాకును నీకును మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును. ఎనిమిది ఎనిమిది దినముల వయసు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడు ఎవడైనను నీ సంతానం కానీ అన్యుని వద్ద వెండితో కొనబడిన వాడైనను మీ తరములో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలెను. నీ ఇంట పుట్టినవాడును నీ వెండితో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలెను. అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును. సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్య చర్మం సున్నతి చేయబడదో అట్టివాడు తన జనము నుండి కొట్టివేయబడును. వాడి నా నిబంధన మీరి ఉన్నాడని అబ్రహాముతో చెప్పెను. మోషే సైతం దేవుని నిబంధనలు మీరి ప్రయాణం చేస్తే, తన కుమారుని సున్నతి లేని వాడిగా తీసుకుని ప్రయాణం చేస్తే దేవుడు అంగీకరించడు. నువ్వు నేనెంత దేవుని ఆజ్ఞకు లోబడి ఫరో సైన్యం ముందు, మహాసైన్యం ముందు నిలబడడానికి వెళ్తున్న మహావీరుడైన మోషేకి సైతం దేవుడు తన నిబంధనని మార్చుకోలేదు. మరి నీ గురించి నా గురించి మార్చుకుంటాడా? లోబడాలి దేవుడికి. దేవుడు చెప్పిన ఆజ్ఞకు లోబడాలి. అపొస్తలుడైన పౌలు ఇప్పుడు కూడా సున్నతి ఉందంటే ఉంది. అపొస్తలుడైన పౌలు ఏమంటున్నాడు? శరీర సంబంధమైన సున్నతి సున్నతి కాదు, కానీ ఆత్మ సంబంధమైన సున్నతి సున్నతి అంటున్నాడు. ఎప్పుడైతే క్రీస్తు కల్వరిశిలో బలియాగం సమర్పించాడో, మన గురించి అర్పించాడో, అప్పటి నుంచి శరీర సంబంధమైన సున్నతి కొట్టబడింది, హృదయ సంబంధమైన సున్నతి ప్రవేశపెట్టబడింది, కొనసాగుతుంది. ఈరోజు నిన్ను దర్శించుకో, నిన్ను గురించి నువ్వు ఆలోచించుకో, నీ గురించి నువ్వు ఒకసారి పరిశీలించుకో. ఎక్కడ ఒకవేళ నీకు హృదయ సంబంధమైన సున్నితి జరగలేదేమో, నీలో ఇంకా మారు మనసు రాలేదేమో, నిజమైన క్రైస్తవుడిగా నువ్వు జీవిస్తున్నావు అనుకుని నా మాత్రం క్రైస్తవుడిగా నీ యాత్ర కొనసాగుతుందేమో, ధనం వచ్చిందేమో నీ దగ్గరికి, పేరు ప్రఖ్యాతులు వచ్చాయేమో, లేకపోతే కుటుంబం పెద్దదైందేమో, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వుతారు, నేను దేవు నేను ఎలా గోల గోల చేసి ప్రార్థన చేస్తాను అనుకుంటున్నావేమో. ఒకప్పుడు నీ దగ్గర ఏమీ లేనప్పుడు ఆయన వచ్చి నీ పక్కన నిలబడ్డాడు. ఇప్పుడు అన్నీ ఉన్నప్పుడు జనం గురించి నువ్వు ఆలోచిస్తున్నావేమో. ఇప్పుడే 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 నీ హృదయాన్ని నువ్వు మార్చుకుని ఆయనకు లోబడితే ఏదైతే వ్యతిరేకత ఉందో, ఏదైతే బలహీనత ఉందో, ఏదైతే అనారోగ్యం ఉందో, ఏదైతే భయం ఉందో దాని నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీకు విడుదల అవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. శరీరమందు క్రీస్తు యొక్క నిత్య నిబంధన ఉందంట. అబ్రహాంతో దేవుడు చెప్పిన మాట ఈరోజు నీతోనే నాతోనే చెప్తున్నాడు. ఈరోజు యోనా యొక్క ప్రయాణంలో యోనా దేవుని చిత్తానికి లోబడకుండా పారిపోతుంటే యోనా ఒక్కడు మాత్రమే యోనా ఒక్కడు మాత్రమే కష్టపడ్డాడా? అందరూ కూడా అందరూ కూడా ఇబ్బంది పడ్డారా చెప్పండి? ఆ ఇంట్లో పడుకున్న వాళ్ళందరూ ఇబ్బంది పడ్డారు. ఆర్థికంగా ముందు ఇబ్బంది పడ్డారు, తర్వాత మరణ భయం, మరణం అనేది వాళ్ళ దగ్గరికి వచ్చింది. మూడవదిగా కీడు సంభవించింది. నాలుగవదిగా ఏంటంటే తెలియని కంగారు, భయము, బాధ, వేదన, దుఃఖము అన్నీ కూడా ప్రవేశించి వాళ్ళని అల్లకల్లోలం చేసింది. ఎందువల్ల? దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్న వారితో చేస్తున్న ప్రయాణంలో వాళ్ళు ఎదుర్కొన్నారు. ఈరోజు నువ్వు గమనించు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళని, నీ భార్య బిడ్డల్ని, నిన్ను నువ్వు సరి చేసుకో. ఖచ్చితంగా సముద్రం నెమ్మలిస్తుంది, ఆర్థిక కష్టాలు తీరుతాయి, ప్రాణభయం పోతుంది, అనారోగ్యం పోతుంది. నీ జీవితంలో గొప్ప మార్పుని నువ్వు చూడగలుగుతావు. కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి యేసయ్య, తండ్రి ప్రభా నాయన, యోనా వంటి ప్రయాణం చేస్తున్న బిడ్డను దర్శించండి. మీ చిత్తానికి వ్యతిరేకంగా నాయనా తండ్రి ప్రభా నాయన, నీ పిలుపుకు వ్యతిరేకంగా చేస్తున్న ప్రయాణం తండ్రి ప్రభా నాయన, అయ్యా తండ్రి నీ మాటకు లోబడ్డామని, నీ నిబంధనకు లోబడకుండా తండ్రి ప్రభా నాయన, అయ్యా నీ పిలుపు నాయన తండ్రి, అయ్యా నువ్వు చెప్తున్న మార్గంలో వెళ్తున్నామని నీ నిబంధనకు లోబడకుండా తండ్రి మోసాలకు ప్రయాణం చేస్తున్నారేమో తండ్రి ప్రభా, బిడ్డలను ఖండించండి తండ్రి ప్రభా. అయ్యా తండ్రి ప్రభా, నీ నిబంధనకు లోబడే వారిగా తండ్రి మమ్మల్ని మార్చండి అయ్యా. సిప్పోరా తండ్రి ప్రభా నాయన, ఆ తండ్రి ఎలాగైతే తండ్రి గోప్యంగా చర్మాన్ని తండ్రి అయ్యా సున్నితి చేసిందో అదే విధంగా తండ్రి ప్రభా నాయన, తండ్రి ప్రభా నాయన, అయ్యా తండ్రి మా యొక్క తండ్రి ప్రభా హృదయ సంబంధమైన సున్నితిని చేయండి పరిశుద్ధాత్ముడా తండ్రి. అయ్యా ఎక్కడైతే మారు మనసు లేకుండా ఉన్న బిడ్డలు దర్శించండి, మారు మనసును అనుగ్రహించండి తండ్రి ప్రభా నాయన, తండ్రి ప్రభా యేసయ్యా తండ్రి ప్రభా నాయన, ముందుగా మంట పడ అయ్యా మండి మండ మండి తర్వాత చల్లారిపోయిన బిడ్డలు దర్శించి తండ్రి ప్రభా తిరిగి వారిని వెలిగించండి అయ్యా తండ్రి, మండించండి ప్రభా తండ్రి. యేసుక్రీస్తు నామములో తండ్రి ప్రభా మీ నామ మహిమార్థం జీవించడానికి గొప్ప కృపను అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను.